విజయనగరం కలెక్టర్ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. విజయనగరం పార్లమెంట్ అభ్యర్థిగా బెల్లన చంద్రశేఖర్, విజయనగరం శాసనసభ అభ్యర్థిగా కోలగట్ల వీరభద్రస్వామి, గజపతినగరం శాసనసభ్యులుగా బొత్స అప్పల్ నరసయ్య తదితరులు నామినేషన్లు దాఖలు చేశారు. కార్యక్రమంలో విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, పెనుమత్స సూర్యనారాయణరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టి జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ మీరు ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతూ ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం మిడిల్ స్కూల్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న భవనంలో మరో నాలుగు
మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్న, అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్న. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే నీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన నీ ఆ పులిరా. మన జగనన్న అదృష్టం మనతోడై ఉన్నాడు రాజన్న. నీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే నీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన నీ ఆ పులిరా.